Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి కిలా పేరు ప్రస్తుతానికి రెండు కాడి ఈ విధంగా ఉన్నాయి కదా. ప్రస్తుతానికి ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా కడపళ్ళు వేసినాయి. ఏం చెప్పిన రేటు?
165.
1,65,000 ఫ్రెండ్స్, మరి 1,65,000గా చెప్తున్నారు. గెలాల గురించి రైతులకి ఏం చెప్తారు?
రైతులు గ్యారంటీ ఇస్తాం.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారా? మీరు రైతులనే వ్యాపారమా?
రైతు.
రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు?
మోక నుంచి.
మోక, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా బెనకల పక్కన మోకనా? అవునవునవునా. ఈ విధంగా ఉన్నాయి కదా. మీ పేరునా?
బసవరాజన్.
నెంబర్ చెప్పండి.
884.
8884.
61.
61.
29.
29.
22.
లాస్ట్ 22. ప్రస్తుతానికి రెండు ఈ విధంగా ఉన్నాయి.
ఎక్కడ పోయినా అమ్మ ఎవరు
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
మామయ్య చేసుకొచ్చాడే.
అది.